దీనికి ముందు ఉన్నటువంటి సహేతుకత ఎంత, దీనికి ఏమన్నా హిస్టరీ ఉందా, హిస్టరీలో మనకు కొన్ని పాఠాలు గుణపాఠాలు ఏమైనా ఉన్నాయి, ఇలాంటి విషయాలను చెక్ చేద్దాం ఒకసారి. Earlier leaders would resign on facing serious allegation. ఒక కన్వెన్షన్ ప్రకారం సీరియస్ ఎలిగేషన్స్ ఉంటే రిజైన్ చేసేసారు. But now some continue in office during the custody times. అంటే even in custody they continue to hold in office. అంటే ప్రైమ్ ఇప్పుడు చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉండి కూడా వాళ్ళు అరెస్ట్ అయిన పక్షంలో వాళ్ళు ఆ హోదాకి ఏమాత్రం ఒక సంప్రదాయాన్ని అనుసరిస్తూ ఒక కాన్స్టిట్యూషనల్ మొరాలిటీని గుర్తిస్తూ రిజైన్ చేయడం జరగదు. ఇదే పరిస్థితి మనకి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో కూడా ఇందిరాగాంధీ హయాంలో థర్టీ నైన్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ వల్ల వచ్చింది. Prime minister protected herself during the election process. వాళ్ళ ఎలక్షన్ టైంలో ఏ విధమైనటువంటి డిస్ప్యూట్ ఉండకూడదు వాళ్ళ స్థాయి. అలానే పవర్స్ని సెంట్రలైజ్ చేసిన పరిస్థితి కూడా ఉంది నైన్టీన్ సెవెంటీ సిక్స్లో కూడా కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్. అయినప్పటికీ ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మళ్ళీ నలభై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా జనతాదళ్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఉపసంహరించి కొన్ని మార్పులు చేర్పులు చేసింది. ఇది absolute power to the executive was actually reversed. కొంత చెక్స్ అండ్ బ్యాలెన్స్ని మళ్ళీ పునరుద్ధరించే ప్రయత్నం చేసింది. జ్యుడిషియరీ పరిధిలో ప్రైమ్ మినిస్టర్ స్థాయి వ్యక్తి అయినా సరే రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించినట్లు అనిపించినా లేదా ఎలక్షన్స్లో తగిన నిబంధనలు పాటించినట్లు అనిపించినా వాళ్ళని పదవికి అనర్హులుగా ప్రకటించేటువంటి అవకాశం ఉంది, ఇప్పటికీ కూడా ఉంది, కొనసాగుతుంది. కానీ అది ఎప్పుడు కూడా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు వర్తిస్తుందా లేదా అనే అంశంలో ఇంకా పూర్తి సమాచారం లేదు. కానీ representation representative of people's act ఉంది, ఆర్పిఏ, దాని ప్రకారం కొన్ని మళ్ళీ నియమాలు ఉన్నాయి సెక్షన్ ఎయిట్ ప్రకారం, అవి మనం ఇప్పుడు చర్చించబోతున్నాం.